అందరికీ నమస్కారం అండి. రేపు మార్కండేయ ఋషి జయంతి సందర్భంగా మార్కండేయ ఋషి యొక్క ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. పురాణాల ప్రకారం భృగు మహర్షి వంశంలో మార్కండేయుడు జన్మించాడు. ఆయన శివుడు, విష్ణువుకు గొప్ప భక్తుడిగా ఉండేవారు. ఆయన పేరిట మార్కండేయ పురాణం అనే పురాణం కూడా ఉంది. మార్కండేయ మహర్షి గురించి భాగవతం, మహాభారతంలో కూడా అనేక పర్యాయాలు ప్రస్తావించబడింది. ఉత్తరాఖండలోని ఉత్తరకాశీ జిల్లాలోని యమునోత్రి ఆలయానికి వెళ్లే మార్గంలో మార్కండేయ తీర్థం అని పిలువబడే భక్త మార్కండేయుడికి అంకితం చేయబడిన పవిత్ర స్థలం కూడా ఉంది. మార్కండేయుడికి పదహారు సంవత్సరాల సమయంలోనే ఈశ్వరుడు మరణం నుంచి తప్పించాడని చాలామంది నమ్ముతారు. అందుకే మార్కండేయుని జయంతి వేళ ప్రత్యేక పూజలు, ఊరేగింపు, అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ సందర్భంగా మార్కండేయ ముని చరిత్ర, మార్కండేయ జయంతి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. అష్టాదశ పురాణాల్లో ఒకటి మార్కండేయ పురాణం. శివభక్తుల గురించి ప్రస్తావన వచ్చిన ప్రతిసారి మార్కండేయుని పేరు ఖచ్చితంగా వినిపిస్తుంది. చిన్నారులలో దేవుడు పట్ల విశ్వాసాన్ని, కోరికలను నెరవేర్చుకోవడంలో చూపాల్సిన పట్టుదలను పెంచేందుకు మార్కండేయుని కథను ఆదర్శంగా చెబుతారు. మార్కండేయుని యొక్క జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాము. పూర్వం ఒక మృకుండుడనే ఋషి ఉండేవారు. తను పరమేశ్వరుని స్మరించుకుంటూ ధ్యానం చేసుకుంటున్న సమయంలో మృగాలు తనని రాసుకుంటూ పోయినా పట్టించుకోకుండా అలాగే ధ్యానంలో మునిగిపోయేవాడట. మృకుండుడికి మరుద్వని అనే సాధ్వి భార్యగా ఉండేది. భగవంతుడు నామస్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతున్న దంపతులకి వీరికి ఒకే ఒక లోటు ఉండేది. వీరికి సంతానం లేకపోవడంతో ఇద్దరూ కలిసి కాశీ క్షేత్రానికి వెళ్లి ఈశ్వరుడిని పూజించడం ప్రారంభించారు. వీరి దీక్షకు మెచ్చిన పరమేశ్వరుడు వారి ఎదుట ప్రత్యక్షమయ్యి, మీకు సంతానం కలిగేలా వరం ఇస్తాను, మీకెలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. ఎక్కువ కాలం జీవించే దుష్టుడు కావాలా, లేకపోతే పదహారేళ్ళు మాత్రమే జీవించే గుణవంతుడు కావాలా అని అడిగాడు. అప్పుడు వారు, మంచి వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులు ఉంటే ఏమి లాభం, మాకు గుణవంతుడైన అల్పాయుషుడే కావాలని కోరుకున్నారు. అల్పాయుషుడే కావాలని కోరుకున్నారు మృకుండుని దంపతులు. వారికి అతి తక్కువ సమయంలోనే సంతానం కలిగింది. మృకుండుని కుమారుడు కాబట్టి తనకు మార్కండేయుడు అన్న పేరు వచ్చింది.
శివుని మాటలకు తగినట్టుగానే మార్కండేయుడు మంచి వ్యక్తిత్వం, సకల గుణాలు కలిగినవాడు. బాల్యం ముగియక ముందే సకల శాస్త్రాలను అవపోసన పట్టాడు. వ్యక్తిత్వంలోనూ తనకు సాటి లేదనిపించుకున్నాడు. ఈ నేపథ్యంలోనే మృకుండుడి ఆశ్రమానికి సప్త ఋషులు వచ్చారు. మార్కండేయుని చూడగానే తన ఆయుష్ తీరుతుందని వారికి అర్థమైపోయింది. మార్కండేయుణ్ణి బ్రహ్మదేవునికి వద్దకు తీసుకెళ్లారు. మార్కండేయుణ్ణి చూసిన బ్రహ్మ తనని నిరంతరం శివుడి ఆరాధన చెయ్యమని సూచించాడు. శివనామ స్మరణ చేయడం వల్ల అకాల మరణం సంభవించదని మార్కండేయునికి వివరించారు. ఆ రోజు నుంచి ఒక శివలింగం ముందు కూర్చుని మార్కండేయుడు శివధ్యానం చేయడం ప్రారంభించాడు. ఓవైపు మృత్యుగడియలు సమీపిస్తున్నాయి, మరోపక్క నోటి నుంచి శివనామ స్మరణ ఆగడం లేదు. అంతేకాదు, సమయం దగ్గర పడుతున్న కొద్దీ మరింత జోరు పెరుగుతూ ఉంది. అదే సమయంలో యముని ఆదేశం మేరకు మార్కండేయుని తీసుకుపోవడానికి యమభటులు బయలుదేరారు. అయితే వారి వల్ల ఆ పని కాలేదు కదా, కనీసం మార్కండేయుని దరిదాపుల్లో కూడా వెళ్ళలేకపోయారు. దీంతో యముడే తనను స్వయంగా తీసుకురావాలని నిర్ణయించుకొని తన వాహనమైన మహిషాన్ని అధిరోహించి యమపాసాన్ని చేతబట్టి మార్కండేయుని వైపు వెళ్ళాడు. ఆ ధ్యానాన్ని ఆపి ఇటువైపు రా, నీకు భూమి మీద సమయం అయిపోయిందని హోంకరించాడు. అయితే యముని మాటలను లెక్క చేయకుండా మార్కండేయుడు మరింత గట్టిగా శివలింగాన్ని పట్టుకొని మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం ప్రారంభించాడు. అప్పుడు యమునికి ఏం చేయాలో అర్థం కాక చివరికి చేసేదేమీ లేక తన చేతిలో ఉండే పాసాన్ని మార్కండేయుని మీదకు వదిలాడు. అయితే మార్కండేయ మునితో పాటు ఉన్న శివలింగానికి ఆ పాసం తగలగానే శివుడు కాలరుద్రుడై బయటకొచ్చాడు. తన మీదకి, తన భక్తుడి మీదకు పాసాన్ని వదులుతావా అంటూ యముణ్ణి సంహరించాడు. ఆ సమయంలోనే శివుడికి కాలాంతకుడు అనే బిరుదు వచ్చింది. అంటే కాలాన్ని, మృత్యువును సైతం అంతం చేసేవాడని అర్థం. అయితే యముడు లేకపోతే చావు పుట్టుకల జీవన చక్రం ముందుకు సాగేదెలా? అందుకే దేవతలందరూ ప్రార్థన మేరకు శివుడు శాంతించి తిరిగి యముడిని జీవింపజేశాడు. అయితే యముడు మార్కండేయుని జోలికి రాకుండా ఉండాలని, అంతేకాదు శివభక్తులు నరకానికి తీసుకెళ్లకూడదని హెచ్చరించాడు. ఈ సంఘటన తిరుక్కడయూర్ అనే ప్రాంతంలో జరిగిందని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, మార్కండేయుడు అప్పటి నుంచి చిరంజీవిగా ఉండటమే కాకుండా అష్టాదశ పురాణాల్లో ఒకటైన మార్కండేయ పురాణాన్ని కూడా రాశాడని చెబుతారు. ఓం నమః శివాయ.